ఈరోజు చూస్తే కావలి పట్టణం వైసీపీ పరిస్థితి ఎట్లా ఉందంటే చావో రేవో అన్నట్టు పరిస్థితిలో ఉంది. ఈరోజు రోజు రోజుకి వైసీపీ నాయకులు కార్యకర్తలు అయితే తండోపతండాలుగా పార్టీ మారే ఆలోచనలో ఉన్నారు. కొంతమంది ఆల్రెడీ పార్టీ కూడా మారుతున్నారు. ఎందుకంటే గతంలో ఉన్న మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఇంట్లో చేరేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. దానిలో భాగంగా రేపు ఉదయం ఇక్కడ మన ఏదైతే ఎంజీఆర్ కళ్యాణ మండపం ఉందో ఆ కళ్యాణ మండపం పాత ఊరు కృష్ణుడి బొమ్మ వద్ద నుంచి భారీ ర్యాలీతో వచ్చి రేపు ఈ కళ్యాణ మండపంలో ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి సమక్షంలో అయితే పార్టీలో చేరేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఈరోజు పెద్ద ఎత్తున మహేంద్రతో పాటు నడిచేందుకు వేలాది మంది కూడా, పాత ఊళ్ళో ఉన్న వేలాది మంది కూడా ఆయనతో పాటు వచ్చేందుకు సిద్ధపడ్డారు. ఈరోజు మాజీ ఎమ్మెల్యేకు ఎలాంటి ఆయన మాటలు నమ్మే పరిస్థితి లేదని చెప్పేసి ఆయన ఆ వారానికి 10 రోజులకి వచ్చేసి కావల్లో రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసి ఒక పక్క ఎమ్మెల్యే గారు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుంటే దాని మీద ఆయన జీర్ణించుకోలేక వచ్చినప్పుడల్లా ఏదో ఒకటి కాంట్రవర్సీ చేస్తూ.